కేంద్ర ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్స్ స్కీమ్ ను కొత్తగా ప్రవేశపెట్టిందని రీజనల్ P F కమిషనర్లు ప్రభుదత్త పృష్టి ఎస్ తన్నయ్య తెలిపారు. గురువారం గుంటూరు P F కార్యాలయంలో వారు మాట్లాడారు. తొలిసారి ఉద్యోగంలో చేరిన వారికి ఒక నెల వేతనం పదిహేను వేల వరకు రెండు వాయిదాలలో చెల్లించడం జరుగుతుందన్నారు. కొత్తగా ఉద్యోగాలు కల్పించే యాజమాన్యాలకు, చేరే ఉద్యోగులకు ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. రెండేళ్లలో మూడు పాయింట్ ఐదు కోట్ల కంటే ఎక్కువ ఉద్యోగాల కల్పనకు మద్దతు లభిస్తుందన్నారు. ఈ సమావేశంలో అసిస్టెంట్ P F commissioner Gopal Singh తదితరులు పాల్గొన్నారు.
Uh, Government of India, uh, led by our visionary leader, Prime Minister Sri Narendra Modi ji, has recently launched uh, one uh, employment linked incentive scheme. The main objectives of this scheme uh, are to enhance uh, generation of new employment, uh, enhance the employability of first-time employees, and formalization of workforce, as well as providing social security benefits to the workers. So uh, this was announced in the budget of two thousand twenty-four twenty-five, but it has been formally launched on first July this year, with a total budgetary, uh, total outlay of nearly one lakh crore. And uh, there is, uh, it aims to create nearly uh, four crore employment within a period of, uh, the uh, scheme will cover the period from first, uh, first August two thousand twenty-five to thirty-first July two thousand twenty-seven. And for manufacturing sector, the scheme is further extendable by another two years. So it will continue up to thirty-first July two thousand twenty-nine. So there are mainly two parts of the scheme, Part A and Part B. Part A is for, uh, the first time employees. So people who are joining the workforce for the first time and getting employment for the first time in any establishment covered under E P F O, Government of India will provide an incentive of up to rupees fifteen thousand. Their one month wages up to rupees fifteen thousand. This will be given in two installments. The first installment of, uh, fifty percent of basic wages up to rupees fifteen thousand will be given after
so నమస్తే అండి, నేను Regional P F Commissioner two, Regional Office, Guntur. ఈరోజు మేము సెంట్రల్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిన ఎంప్లాయీస్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ని అందరికీ తెలిసే విధంగా ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. ఇందులో కార్మికులకు మరియు యజమానులకు సంబంధించిన వారికి సదుపాయాలు ఏ రకంగా ఉన్నాయని వివరించే పథకమే ఇది. ఈ పథకంలో ఎంప్లాయీస్కి ఫస్ట్ టైం వారికి ఉద్యోగం వచ్చిన వెంటనే, జాయిన్ అయిన వెంటనే వారికి ఒక నెల జీతం రెండు ఇన్స్టాల్మెంట్లో ఇస్తారు. అది సిక్స్ మంత్స్ వాళ్ళు సర్వీస్ చేసిన వెంటనే వారి అకౌంట్లో డైరెక్ట్గా fifty percent of fifteen thousand and seven hundred fifty rupees వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి. అలాగే ఇంకో సిక్స్ థౌజండ్ అంటే సెవెన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఇంకో సిక్స్ మంత్స్ దాటిన తర్వాత, అంటే పన్నెండు నెలలు కంప్లీట్ అయ్యి వారు వారి యొక్క ఆధార్, బ్యాంక్, పాన్ కార్డ్ ఇవన్నీ ఈపీఎఫ్ఓకి లేదా కేవైసీ మనం లింక్ చేసిన తర్వాత ఇటువంటి అంటే లిటరసీ, ఫైనాన్షియల్ లిటరసీ కంప్లీట్ చేయడం అంటే ఇటువంటి ప్రొసీజర్స్ అన్ని తెలుసుకున్న తర్వాత మిగతా అమౌంట్ కూడా జమ అవుతుంది. అలాగే రెండో పార్ట్ యజమానులకి, ఎంప్లాయర్స్. ఎంప్లాయర్స్ వారి దగ్గర ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయబిలిటీ అంటే సంస్థలో ఉద్యోగాల అవకాశాలను పెంచి అడిషనల్గా ఉద్యోగాలు ఇస్తే ఆ యజమానికి కూడా ఇచ్చే సదుపాయం. ఆ యజమానికి ఎటువంటి ఉద్యోగ సదుపాయం అంటే వారు మినిమం ఇద్దరిని.